బాగున్నాయా భోజనాలు? చికెన్ ఎన్నిసార్లు ఇస్తా ఉన్నారు వారానికి? ఎగ్ ఎన్నిసార్లు ఇస్తా ఉన్నారు? ఆదివారం ఇవ్వరా? ఆదివారం ఇవ్వరు. ఇస్తారు ఆదివారం కూడా? చికెన్ ఇస్తారు కదా ఆదివారం. మీ అదే అదే ఇది మీకు బగరన్నం ఇస్తారా? అంటే తాలింపు రైస్ ఇస్తారా? బాగుంటాయి మీకు వంటలన్నీ? మీ సార్ ఆయనేనా? బాగా చూసుకుంటాడా అందరికి? బాగానే అందరినీ ప్రేమగా? ఎప్పుడైనా కొడతా ఉంటాడా? కొట్టడా? మీకు బాగలేనిది ఏమన్నా ఉందా ఇక్కడ? అన్నీ బాగానే ఉన్నాయా? చెప్పినట్టు చేస్తారు. చెప్పినట్టు చేసేదానికి లేదమ్మా, ఆడ మెనూ ఉంది కదా, దాని ప్రకారం చేయాలి. చెప్పినట్టు చేసేది ఏమి, మన ఇల్లు కాదు ఇది, అర్థమైందా? హాస్టల్లో మెనూ బోర్డు ఉంది కదా బయట, దాని ప్రకారం చేయాలి. దాని ప్రకారం చేయకున్నా కానీ ఇబ్బంది ఎదురవుతుంది. ఓకేనా? ఇంకా కిచిడి ఎన్నిసార్లు వస్తుంది వారానికి? కిచిడి కిచిడి అంటే తెలియదా? టిఫిన్ ఏం పెడతారు మీకు ఆదివారం పొద్దున? పూరి బఠానీ కుర్మా. సోమవారము, మంగళవారము, బుధవారము, బేస్తవారము, శుక్రవారము. కిచిడి ఎన్నిసార్లు వచ్చింది ఇప్పటికి? 2 సార్లు. కిచిడి బాగుంటుందా? బాగా ఇష్టం అందరికీ? Very good. బాగా చదువుకోవాలి మీరంతా ఇక్కడ. మంచి భోజనాలు ఇస్తూ ఉన్నారు, మంచి అకామిడేషన్ ఉంది కదా. ఎంతమంది ఉన్నారండి స్ట్రెంగ్త్ టోటల్?
ఇప్పుడు ప్రస్తుతానికి 37 మంది ఉన్నారు సార్. 44 మంది రోజు.
40, 64.
4 మంది.
మీకు ఎక్కడ స్టోర్ రూమ్ ఎక్కడుంది?
ఇదిగో సార్.
ఇక్కడేనా? చూసారమ్మా? స్టోర్ రూమ్ చెక్ చేయండి, ఎక్స్పైర్ డేట్స్ అవి చెక్ చేయండి అమ్మా. మీ పేరెంట్స్ అమ్మ నాన్న వస్తారు ఎప్పుడైనా ఆదివారం? గుడ్డలు ఎట్లా మీరు ఉతుక్కుంటారా? మీరే బట్టలు బాగా ఉతుక్కోవాలి మీరు, సరిగా ఉతుక్కోవడం నెట్టున్నారు, నల్లగా ఉన్నాయి. స్కూల్ ఇక్కడేనా మీకు? స్కూల్ ఎక్కడికి వెళ్తారు? బస్ స్టాండ్ దగ్గరేనా? మధ్యాహ్నం భోజనం అక్కడే తింటారా? 10th class ఉన్నారు ఎవరన్నా? 9th?
Very good. మీకేమైనా బాగలేనిటి చెప్తే మార్పిస్తాను నేను. రుచికరంగా లేనేటివి ఏమన్నా ఉన్నాయా? రుచి లేనేటివి అన్నీ బాగున్నాయి. సార్ బాగుంటాడు. సార్ ఇక్కడే ఉంటాడు ఎప్పుడు? పడుకునేది కూడా ఇక్కడేనా? ఫ్యామిలీ లేరా సార్కు? ఫ్యామిలీ లేరా? వైఫ్, పిల్లలు? మరి ఇక్కడే పడుకుంటారా?
నైట్ వాచ్మెన్ ఎవరు ఉంటారా ఈ కాకుండా?
వంట వండే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇద్దరా? ఒకరేనా? బాగుంటాడా? అవి ఎక్స్పైర్ డేట్ చూడండి ఫస్ట్. మీకు అందరికీ ఈరోజు మంచిగా స్నాక్స్ తెప్పిమని నేను ఒక 1000 రూపాయలు ఇస్తా ఉన్నా మీ సార్కు, ఓకేనా? అందరూ మంచిగా మీకు ఈరోజు సాయంత్రం ఏమైనా ఒక 1000 రూపాయలు విలువైన స్నాక్స్ ఇస్తారు, ఓకేనా? Okay okay, all the best all of you.